అసలు దీని గురించి వీడియోలు చేయకూడదు అనుకున్నా. చాలామంది మెసేజ్ పెట్టారు, బాబు దాని గురించి వీడియోలు చేయ చేయబాకు బాగాలేదని చెప్పేసి అంటే సర్లేండి చేయండి దాని గురించి అని కూడా చెప్పా. అయితే అది ఊరుకోదు కదా, పది మాటలు అనేస్తుంది, వంద మంది చేత తిట్టించుకుంటుంది, దానికి అలవాటు అది. ఇప్పుడు కూడా Roja గారిని ఉద్దేశించి పాపం ఎంత దారుణంగా తిడుతుందంటే పచ్చి బూతులు తిడుతుంది Roja ని. మేము తిట్టామంటే ఒక అర్థం ఉంది, మేము కూడా అంత దారుణంగా ఇప్పుడు తిట్టలా. ఏం పెట్టిందంటే ఒక పోస్ట్ ఒకటి పెట్టింది, ట్విట్టర్లోని ఫేస్బుక్లోని కూడా పెట్టింది. ఏంటంటే, Roja ఏమైపోయావే నువ్వు, నా Roja అయిపోయావే నువ్వు నా చేతిలో, సానిముండా, మా పార్టీలో ఉండి డ్యామేజ్ తప్ప ఏమీ చేయలేదు కదా చెత్తముండా అని చెప్పేసి అని మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి Roja ను ఉద్దేశించి SriReddy పెట్టిన పోస్ట్. అలాగే విడదల రజనీ గారిని ఉద్దేశించి కూడా సేమ్ అంతే, విడదల రజనీ గారిని కూడా అలాగే ముండా అని చెప్పేసి అని సంబోధించి ఒక పోస్ట్ చేసింది. SriReddy తప్పు కదా, అలా మనం తిట్టకూడదు కదా, ఎంత కాదనుకున్నా మీ పార్టీ కాదులే, ఎంత కాదనుకున్నా జగనన్న చెల్లెళ్ళు వాళ్ళు, అంటే Roja వయసులో పెద్ద అయినా సరే జగనన్న చెల్లెమ్మనే పిలుస్తాడు. నువ్వంత కష్టపడ్డావో నీకన్నా ఎక్కువ కష్టపడ్డారు Roja కానీ విడదల రజనీ కానీ, అంటే బూతులు తిట్టడంలో. నువ్వు ఎలాగైతే ఇప్పుడు నోరు వేసుకుని పడిపోతున్నావో, గతంలో ఎలా అయితే నువ్వు ఎలా అయితే విరవేగిపోయావో అలాగే Roja పాపం విడదల రజనీ గారికి ఏ పాపం ఉంది పక్కన పెట్టండి, విడదల రజనీ గారిని పక్కన పెట్టండి, నీలాగే Roja కూడా విరవేగిపోయింది. నా అంత తోపు నా అంత తురుము లేడు, జగనన్న వెనకోతలు ఉన్నాడు, జగనన్న నువ్వు పెద్ద తోపు తురుము కాను, ఇంక మేము అందరినీ బూతులు తిట్టేస్తామని చెప్పేసి నెరవేగిపోయింది. నీకంటే ఎక్కువ చేసింది, నీకంటే ఎక్కువ మాట్లాడింది Roja. ఏమైంది వాళ్ళ Roja పరిస్థితి? దేకే నాదుడు కూడా లేడు. కనీసం జగన్మోహన్ రెడ్డి మొన్న జరిగిన మీటింగ్ ఏదైతే ఉందో, మొన్న ఎవరినైతే ఎమ్మెల్యేని ఎవరైతే పోటీ చేసిన వ్యక్తులు రమ్మన్నాడో, ఇవాళ కూడా కనీసం Roja కు ఒక్క ఫోన్ చేసి, లేదంటే ఫోన్ చేయించి, కనీసం నువ్వు రామ్మా ఇక్కడికి ఆఫీస్కి ఒకసారి నీతో మాట్లాడాలి, ఓడిపోతే ఓడిపోయాంలే, తర్వాత కార్యాచరణ ఏముందో ఒకసారి ఆలోచించుకుందాం, మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నాలు చేద్దాం, మళ్ళీ ప్రజలతో నువ్వు ఎలా పోరాడాలని చెప్పేసి అని Roja ను కూడా పట్టించుకోవాలి జగన్మోహన్ రెడ్డి. కనీసం ఫోన్ కూడా చేయలే. కాదు నువ్వు బాగా అడిగి కనుక్కో, మొన్న జరిగిన మీటింగ్లో కానీ ఇవాళ జరిగిన మీటింగ్లో కానీ Roja ఎక్కడైనా కనిపించిందా? Roja కానీ కొడాలి నాని కానీ అంబటి రాంబాబు కానీ వీళ్ళెవరైనా కనిపించారా? కనిపించరు కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వాడుకొని వదిలేస్తాడు. నువ్వెవరినైనా తిట్టుకో, Roja జోలికి మాత్రం రామాకు. అయితే గీతే మేము తిట్టాలి Roja ని, మాకు ఆ రైట్స్ ఉన్నాయి. నువ్వు తిడితే మాత్రం ఒప్పుకోము మేము. Roja ని మేము తిట్టొచ్చు, మాకు మాకు ఆ రైట్స్ ఉన్నాయి. నువ్వు తిడితే మాత్రం ఒప్పుకోం. కాకపోతే విమర్శించే విధానం ఒకటి ఉంటుంది, తిట్టే విధానం ఉంటుంది, ఖచ్చితంగా ఆ విధంగా తిట్టు. నువ్వు నువ్వు ఇలాగా పెద్ద పెద్ద పదాలు వాడితే బాగోదు చెప్తున్నావు. ఎంత కాదనుకున్నా Roja కి మేము పెద్ద అభిమానులం, మాకు బాధ కలుగుద్దిగా Roja నన్నా విడదల రజనీనన్నా.
నీకు తెలియట్లే Roja విలువ, మాకు తెలుసు. నువ్వు అనవసరంగా Roja గురించి నోరు పారేసుకుంటే బాగొచ్చుడు, చెప్పు దెబ్బలు తినేస్తావు. అది నీకు మైనస్. ఎందుకంటేనంటే Roja మొగుడు చెన్నైలోనే ఉంటాడు. South film industry, south film అదేదో ఉంటుంది, దానికి డైరెక్టరో లేదంటే ప్రెసిడెంటో. రో Roja తలుచుకుంటే కనుక నిన్ను రెండు నిమిషాలు వేసేస్తుంది బొక్కలో. నువ్వు చెన్నైలో ఉన్నా, ముంబైలో ఉన్నా, రెడ్ లైట్ ఏరియాలో ఉన్నా, ఎక్కడున్నా సరే Roja తలుచుకుందే దీన్ని వేసేయాలరా బొక్కలో అని చెప్పేసి అనుకుంటే కనుక ఏదో కేసు పెట్టి Roja నేను లోపల ఏం చేయగలుగుతుంది. అంత అంత కెపాసిటీ ఉంది Roja దగ్గర. మమ్మల్ని ఏం చేయలేదులే నువ్వు, మరి మేము మీరు మాట్లాడుతున్నారు కదరా అని చెప్పేసి అనుకోకు, అంత సినిమా లేదు. నువ్వంటే ఏ పార్టీకి చెందిందా నువ్వు కాదు, అర్థమైందా? నువ్వు అటు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిందా నువ్వు కాదు, వేరే పా వేరే రాజకీయ పార్టీకి చెందిందా నువ్వు కాదు. అనవసరంగా నీకు ఒళ్ళు కొవ్వెక్కి నీ నోటి దూల కొద్దీ Roja ని బూతులు తిట్టేస్తున్నావు. కానీ Roja తలుచుకుందంటే నేను ఖచ్చితంగా బొక్కలేస్తుంది, తోవించేది, ఒళ్ళు కొవ్వు మొత్తం తగ్గించేద్ది. నువ్వు అలాంటి మాటలు మాట్లాడతావు తప్పు, అలాంటి మాటలు మాట్లాడకూడదు. రాజకీయంగా ఎన్నోన్నా విమర్శించుకోవచ్చు కానీ మేము కూడా మాట్లాడే మాట్లాడాలని చెప్పేసి నేను అలా Roja ని కూడా మేము కూడా మాట్లాడాం కానీ అనుభూతులు మాట్లాడాల. నీలాగా అది అని ఇదని ఇంకోటి అని చెప్పేసి నేను ఎప్పుడూ మాట్లాడాల. అయితే Roja ఏదైతే భాషలో మాట్లాడిందో అదే భాషలో మాట్లాడాం. అయినా నువ్వు ఎందుకు గింజుకుంటున్నావు నాకు అర్థం కావట్లే. నీకు వైసీపీకి సంబంధం ఏంటి? నిన్నెవడు దేకట్లేదు కదా, నిన్నెవడు దేకను కూడా దేకడు. నేను మొన్న నిన్న కూడా చెప్పా, నిన్ను కానీ పార్టీ చేర్చుకునే పార్టీలో చేర్చుకునే ఆ పరిస్థితి వచ్చింటే కనుక, ఒకవేళ వస్తే కనుక జగన్మోహన్ రెడ్డి పార్టీ మూసేసుకుంటాడు తప్పితే మిమ్మల్ని దేకడు. ఇంకా అది మిమ్మల్ని పార్టీలో చేర్చుకున్నారంటే అది వేరే వేరే విధంగా వెళ్ళిపోతుంది. అది మామూలుగా ఇప్పుడు బూతుల పార్టీ అంటారు, అప్పుడు లకాలతో సంబోధించి పార్టీ అంటారు. అప్పుడు అది దీనికన్నా పెద్ద అవమానం. అది నిన్ను పక్కన వేసుకొని తిరగడం తిరగడం కన్నా చచ్చిపోవడం బెటరు. జగన్మోహన్ రెడ్డి నిన్ను పక్కన వేసుకుని తిరిగే కంటే చచ్చిపోవడం బెటరు. చచ్చిపోవడానికన్నా సిద్ధపడతాడేమో కానీ నిన్ను మాత్రం పక్కన పెట్టుకుని తిరగడం. ఆ విషయం నువ్వు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా గొడవలు ఏం చేసుకో మాకు, రోజు తిట్టాలా, విడదల నేను తిట్టాలా, అందరిని బూతులు తిట్టాలా, నేను ఏమైనా పెద్ద పత్తిత్వా? నువ్వు Roja జోలికి విడదల రజనీ జోలికి వచ్చావంటే మామూలుగా ఉండదు. అయితే గీతే మేము తిట్టాలిగా, నువ్వెవరితవే Roja తిట్టడానికి? నేను బొమ్మలాట అనుకుంటున్నావు ఇదేమన్నా కానీ. పాపం ఓడిపోయిన బాధలో ఉంది, ఏం చేయాలో తెలియట్లేదు, మీడియా ముందుకు వచ్చి ముఖం చూపించుకునే దిక్కు లేదు. కానీ వచ్చింది ఖచ్చితంగా, రేపో ఎల్లుండో లేదంటే అవతల ఎల్లుండో ఏదో ఒక రోజున ఖచ్చితంగా మీడియా ముందుకు మళ్ళీ వచ్చింది, రాదని చెప్పేసి అని కాదు. Roja మీ మళ్ళీ మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలని చెప్పేసి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం మేమంతా కూడా.
అంటే గతంలో మాట్లాడినట్టే బూతులు మాట్లాడతా, ఈసారి సంస్కారవంతంగా చంద్రబాబు నాయుడు గారు అని సంబోధించుద్దా? ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అనే మాట్లాడుతుంది. లోకేష్ గారిని ఉద్దేశించి లోకేష్ గారు అనే మాట్లాడుతుంది. ఆ రెండు పదాలు వినాలని చెప్పేసి అని వారం బట్టి కళ్ళు కాయలు కాసిలో ఎదురు చూస్తున్నాను నేను Roja కోసం, వచ్చుద్ది కదా అని చెప్పేసి అని. నువ్వు ఇలాంటి బూతులు మాట్లాడితే చెప్పు దిగపోరా మేమే కొడతాం. Roja అనుకుంటే Roja కి ఎవరు లేరు అనుకుంటున్నావు ఏంటి? Roja వెనకతలు మేము ఉన్నాం. రాజకీయంగా ఎన్ని విమర్శలు చేసినా కానీ నువ్వు ఎక్స్ట్రా మాటలు మాట్లాడమంటే బాగో చెప్తున్నా. Roja అంటే మమ్మల్ని అన్నట్టే, ఇది ఫిక్స్, ఎవడు ఎన్ని అనుకున్నా పర్వాలా. Roja ఇక్కడ వీరాభిమానులు మేము Roja కి. నీకు మళ్ళీ చెప్తున్నా, వాళ్ళ దగ్గర పెట్టుకుని మాట్లాడి మాట్లాడేటప్పుడు Roja ని తిడతానంటేనో ఇంకొకరిని తిడతానంటేనో ఒప్పుకోను. వాళ్ళ దగ్గర పెట్టుకో, లేదంటే కనుక నీకు సినిమా చూపిస్తాను ఖచ్చితంగా. నువ్వు ఎలాగ అత్యాసాలు అతి మాటలు మాట్లాడి నా ఇష్టానుసారంగా మాట్లాడుతానంటే కనుక ఖచ్చితంగా అది. ఇక Roja అభిమానుల సంఘం అధ్యక్షుడిగా చెప్తున్నా, తెలుగు రెండు రాష్ట్రాల్లో Roja అభిమానులకు నేను అధ్యక్షుడిని, అభిమానుల సంఘానికి నేను అధ్యక్షుడిని. నేను నేను చెప్తున్నాను కదా, గుర్తుపెట్టుకో బాగా. అది మళ్ళీ మళ్ళీ చెప్పను నీకు ఇంకా. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఇంకొకసారి నీ నోటంతా Roja అనే పదం వినబడినా సరే నేను సిక్కుతాం ముక్క ముక్కల కింద, పక్కా గ్యారంటీ అది. Roja గారు మీరేం భయపడమాకండి, మీకు మేము ఉన్నాం. తర్వాత రాజకీయంగా ఎన్ని బూతులు ఉన్నా మీరు మీరు మా మీరు మేము మాట్లాడుకోవచ్చు, కానీ ఇలాంటి SriReddy మాట్లాడినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకు అండగా మేము ఉంటాం. Roja కి అండగా మేము ఉంటామండి. ఈ ఐదేళ్ళు ఎంత కష్టపడింది అనుకుంటున్నారు Roja అంటే? నీలాంటి దాని చేత మాటలు పడ్డానుకా? ప్రతి బోది కూడా Roja అనేదే. ఏమనుకుంటున్నావు Roja అంటే? నువ్వు ఎంత సేవ చేసిద్ది అనుకుంటున్నావు? నీ మాదిరిగా? నీ మాదిరి కాదు, మామూలుగా ప్రజలకి. అలాంటి వ్యక్తిని పట్టుకొని నువ్వు మాజీ మంత్రిని పట్టుకొని నోటుకొచ్చింది మాట్లాడతావా? నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఇంకొకసారి నోరు జారావంటే ఏపీ మానం మూత మోగిపోద్ది. Roja గురించైనా విడదల రజనీ గురించైనా. విడదల రజనీ గురించి పెద్దగా మాట్లాడుకోవసరం లేదులే, పాపం ఏదో ఆవేశంలో ఒక్కొక్క ఒకటి రెండు సందర్భాల్లో మాట్లాడితే మాట్లాడొచ్చేమో కానీ ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారు అని సంబోధించింది, లోకేష్ గారిని ఉద్దేశించి కూడా లోకేష్ గారైనా సంబోధించింది. ఆ విషయంలో మెచ్చుకోవచ్చామండి ఆవిడని. ఎప్పుడు ఆ విషయంలో తప్పుపట్టం. ఒకవేళ రాజకీయ పరంగా ఏదైనా మాట్లాడుంటే అప్పుడప్పుడు విమర్శించేమో కానీ ఇంకొక రకంగా భాష పరంగా చ విడదల రజని చంద్రబాబు నాయుడు గారిని ఎలా మాట్లాడిందనో ఇంకొక రకంగా మాట్లాడిందనో ఏ రోజు కూడా మేము అనలేదు. మరి విడదల రజని ఏం పాపం చేసింది అసలు నాకు అర్థం కావట్లా. ఏమన్నా నేను ఏమన్నా అందా విడదల రజని? ఓహో మీలా బూతులు మాట్లాడట్లేదనా? బాగా చదువుకున్న వ్యక్తులు కదా, అంత పెద్ద బూతులు మాట్లాడలేరు.
మళ్ళా అడుక్కునే బ్యాచ్ అనుకో, ఎనుభూతులన్నా మాట్లాడతారు. కానీ పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వ్యక్తులు, విదేశాల్లో పెట్టి పెరిగిన వ్యక్తులు కదా, మరీ రోతగా మరీ నీచంగా దిగజారిపోయి మాట్లాడే వ్యక్తులు అయితే కాదు. అంటే Roja అయితే మాట్లాడేదిలే, Roja కూడా ఇక్కడ ఇక్కడే ఉంది కదా, సగం సగం చదువులే కదా మా అన్నీ కూడా.